Welcome back. గత కొన్ని రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. నైరుతి రుతుపవనాలు అల్పపీడనం ప్రభావంతో ఏపీ తెలంగాణలో మరో రెండు రోజులు భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అధికారులు వెల్లడించారు. నేడు రేపు ఏపీలోని కోస్తాంధ్ర, రాయలసీమలోని పలు జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. మత్స్యకారులు, తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఏపీలోని పలు జిల్లాల్లో అల్పపీడనం, రుతుపవనాల ప్రభావం నేడు ఎక్కువగా ఉంటుందని అధికారులు అంటున్నారు. పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, శ్రీకాకుళం, విశాఖ, అనకాపల్లి, కాకినాడ జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తారు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని ఐఎండీ ప్రకటించింది. తెలంగాణలో నేడు రేపు భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఉత్తర ఛత్తీస్గఢ్ వద్ద అల్పపీడనం బలహీనపడి అల్పపీడనం తూర్పు మధ్యప్రదేశ్ మీదుగా వెళ్తుందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ కారణంగా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఐఎండీ తెలిపింది. పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని, గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది. నేడు హైదరాబాద్లో తేలికపాటి వర్షాలు పడే ఛాన్స్ ఉందని ఐఎండీ తెలిపింది. రాష్ట్రంలో గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో నేడు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఉత్తర తెలంగాణ జిల్లాలో వర్ష ప్రభావం ఎక్కువగా ఉంటుందని వివరించింది. మంచిర్యాల, హన్మకొండ, జగిత్యాల, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, వరంగల్, కామారెడ్డి, కరీంనగర్, ములుగు, నిర్మల్, పెద్దపల్లి, నిజామాబాద్ జిల్లాలో ఇవాళ భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇక మహబూబాబాద్ నగర్, నారాయణపేట్, వికారాబాద్, రంగారెడ్డి, మెదక్, సంగారెడ్డి, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, నాగర్ కర్నూలు జిల్లాలో ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. వర్షాలు పడుతున్న సమయంలో కొన్ని చోట్ల ఈదురుగాలులు వీస్తాయని అధికారులు వెల్లడించారు. రాష్ట్రంలో కొన్ని చోట్ల పిడుగులు పడే ఛాన్స్ ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. వర్షం కురిసే సమయంలో అత్యవసరం అయితేనే బయటకు వెళ్లాలని సూచించారు. గ్రామీణ ప్రాంతాల్లో పొలం పనులకు వెళ్లేవారు మరింత జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరించారు.
नाला बीला भी साफ हो जाता। कितना दो तीन।